శ్రీ గురుభ్యో నమః. మాకు యోగ విద్య నేర్పించిన గురువులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బిందు. నేను royal hospital gynaecologist and P G diploma yoga కూడా చేశాం. ఇప్పుడు ఈ రోజున మనం ఈ కరోనా వైరస్ గురించి ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ మదర్స్ అందరూ ఇంట్లో కూర్చుని చాలా వరీ అవుతున్నారు. లాస్ట్ టైం వీడియోలో మనం అందరం అనుకున్నాం ఏంటంటే యాంగ్జైటీ ఫీల్ అవడం, అంటే ఏదో అయిపోతుంది నా బేబీకి, ఇవన్నీ ఇలా భయపడుతూ ఉంటారు. అండ్ బయటికి కనీసం వెళ్ళడానికి కూడా ప్రస్తుతం కుదరదు. కాబట్టి మీకు ఈ రోజున మనం యోగా అండ్ ప్రెగ్నెన్సీ టాపిక్ గురించి మనతోటి శ్రీ సత్య ఉన్నారు. ఆవిడ కూడా పీజీ డిప్లొమా యోగా చేశారు. ఈరోజు మీకు యోగా టెక్నిక్స్ అండ్ అంటే ఫిజికల్ అండ్ మెంటల్ ఈ రెండిటి వెల్ బీయింగ్ గురించి మీకు డెమోస్ చేసి చూపిస్తారు. మీరు అందరూ ఇవన్నీ ఇంట్లో చేసుకోవచ్చు, చిన్న చిన్న టెక్నిక్సే ఇవన్నీ. బట్ ఏదన్నా ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ వాళ్ళు, అంటే ఏదైనా బ్లీడింగ్ అయినా, బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, అలాంటి వాళ్ళు ఇవి అండర్ డాక్టర్ సూపర్విజన్లో, ఆ డాక్టర్స్ గైడెన్స్లో మాత్రమే చేయండి. బట్లో రిస్క్ ప్రెగ్నెన్సీస్ అంటే ఏ ప్రాబ్లం లేని వాళ్ళు ప్రెగ్నెన్సీలో మామూలుగా నార్మల్ ప్రెగ్నెన్సీస్ ఇవి చాలా సేఫ్గా చేసుకోవచ్చు. అండ్ వీటితో పాటు ఫిజికల్గా కాకుండా మెంటల్ Health బాగుండడానికి మీకు కొన్ని pranayama techniques, relaxation techniques, meditation techniques అవన్నీ ఈరోజు నేర్చుకుందాం మనం.
అందరికీ ఓం నమః అండి. నా పేరు సత్య. నేను P G diploma in yoga complete చేశాను. ఇప్పుడు ఏంటంటే జనరల్గా బయట అందరూ కూడా కరోనా వైరస్ గురించి ప్రెగ్నెంట్ లేడీస్ ఇంట్లో ఉండి ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇంట్లోనే ఉండి చిన్న చిన్న ఆసనాస్ చేసుకోవడానికి నేను చిన్న చిన్న ఆసనాస్ చేసి చూపిస్తాము. ఇక్కడ నాతో పాటు ఒక ప్రెగ్నెంట్ లేడీ ఉన్నారు. మీకు ఎన్నో నెలండి? Seventh month. Seventh month నుండి అంటే మనకి థర్డ్ మంత్ నుండి అప్ టు డెలివరీ టైం వరకు కూడా రెగ్యులర్గా చేసుకునే ఆసనాస్ ఉన్నాయి. అంటే ఈ రెగ్యులర్గా చేసుకునే ఆసనాస్లో కూడా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఫిజికల్గా మెంటల్గా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ హెల్తీగా బేబీకి బోర్న్ ఇవ్వడానికి అంటే బర్త్ ఇవ్వడానికి ఈ ఆసనాస్ అనేవి మనం చేసుకోవచ్చు. ఓకే, యోగా చేసేటప్పుడు ముందుగానే మనం మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ చిన్న ప్రేయర్ చేసుకుంటూ మనం చేసే యోగాని స్టార్ట్ చేద్దామండి. ఎందుకంటే ప్రేయర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. రకరకాల ఆలోచనలతో మనం వస్తూ ఉంటాం ఇక్కడికి. సో ఆలోచనలన్నీ పక్కన పెట్టి మనం ఇప్పుడు ఏదైతే యోగా చేస్తున్నామో దాని మీద మనం మైండ్ కాన్సన్ట్రేట్ చేయడం కోసం అనేది ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మీ ఇష్టదైవాన్ని మీరు తలుచుకోండి. త్రీ టైమ్స్ ఓంకారం చూడండి, దీన్ని చిన్ముద్ర అంటారు. ఓంకారం చెప్పేటప్పుడు కూడా ఫస్ట్ బాగా ఇన్హేల్ బాగా ఇన్హేల్ చేయాలి. ఐస్ క్లోజ్ చేసుకోవాలి. ఐస్ క్లోజ్ చేసుకుని ఐబ్రో సెంటర్ని ఫోకస్ చేస్తూ బాగా ఇన్హేల్ అంటే బ్రీత్ ఇన్ తీసుకోవాలి. ఎగ్జేల్ చేస్తూ ఓంకారం అనేది చెప్పాలండి. ఓ ఓ ఇలా త్రీ టైమ్స్ ఓంకారం చేసిన తర్వాత ఆసనా స్టార్ట్ చేసే ముందు సూక్ష్మ వ్యాయామాలు అనేవి ఉంటుంది. అంటే ఆసనాస్ చేయడానికి ముందు మనం బాడీకి కొంచెం ఫ్లెక్సిబిలిటీని ఇవ్వడానికి, అలాగే మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది సజావుగా సాగడానికి సూక్ష్మ వ్యాయామాలు అనేవి చేస్తూ ఉంటాం. హెడ్ రొటేషన్ ఫస్ట్ ఎప్పుడు కూడా హెడ్ నుండి స్టార్ట్ చేస్తాము. సో హెడ్ రొటేషన్ కింద నుండి పైకి వెళ్ళేటప్పుడు ఇన్హేల్ చేయాలి, పైనుండి కిందకు వచ్చేటప్పుడు ఎక్సేల్ చేయాలి. ఇక్కడ మనం యోగా అనేది ఫిజికల్గా మెంటల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి అనేది చెప్తున్నాం కాబట్టి కంపల్సరీ బ్రీతింగ్తో కోఆర్డినేట్ చేస్తూ చేస్తాం. సో చూడండి, ఫస్ట్ హెడ్ డౌన్ నుండి అప్వర్డ్, అప్వర్డ్ నుండి డౌన్వర్డ్, అలాగా head rotation clockwise five times, anti clockwise five times, reverse చేస్తాం. రివర్స్ రివర్స్ అంటే అయిపోయిన తర్వాత షోల్డర్ రొటేషన్. షోల్డర్ రొటేషన్ కూడా హ్యాండ్స్ పైకి వెళ్ళేటప్పుడు ఇన్హేల్, కిందకు వచ్చేటప్పుడు exhale, anti clockwise, anti clockwise కూడా చేయాలి. ఓకే, హ్యాండ్స్ని ముందుకు చాపి స్ట్రెచింగ్స్, పైకి వెళ్ళేటప్పుడు ఇన్హేల్, కిందకు వచ్చేటప్పుడు ఎక్సేల్, సైడ్స్ సైడ్స్, పిడికిలు బిగించి రొటేషన్, ఫింగర్ స్ట్రెచ్, బాగా స్ట్రెచ్ చేయాలి. సో అలాగే కాళ్ళని రొటేషన్, ఇట్లా చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామాలు చేసుకుంటూ మన ఆసనాస్ అనేవి స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ వన్ తాడాసనం. తాడాసనం నమస్కార స్థితి, ఇన్హేల్ చేస్తూ అప్, ఇన్హేల్ అప్. బాడీకి తాడాసన సిరీస్లో ఈ ఆసనం చేయడం వల్ల ఏంటంటే టోటల్ బాడీ అంతటికి కూడా ఫ్లెక్సిబిలిటీ అనేది వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. సో ఇది చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్గా ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని చూస్తూ ఉండడం వల్ల మీరు చేయగలుగుతారు, లేదంటే ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటారు. సో కాన్సన్ట్రేషన్గా చేస్తూ ఉండాలి. Exhale down. చూడండి, ప్రతి ఆసనాన్ని కూడా నేను బ్రీతింగ్తో కోఆర్డినేట్ చేస్తూ చెప్తున్నాను. సో మానసికంగా శారీరకంగా కూడా దృఢంగా ఉండడానికి ఈ ఆసనం అనేది బాగా ఉపయోగపడుతుంది. Inhale up, exhale down. And మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఆసనాస్ చేసేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ సమక్షంలో మీరు చేయడం వల్ల కొంచెం మీరు ఇంబ్యాలెన్స్ అయినా కానీ వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎవరైనా పెద్దవాళ్ళని దగ్గర పెట్టుకుని ఆసనాస్ అనేవి చేస్తూ ఉండండి. ఇవి ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా కానీ, ఎటువంటి రిస్క్ లేని లేడీస్ ఎవరైనా కానీ చేయొచ్చు. Inhale up, Exhale down, inhale up, exhale down. Okay, ఇందులోనే సెకండ్ వేరియేషన్ ఏంటంటే తిర్యక్ తాడాసనం. కాళ్ళ మధ్య డిస్టెన్స్ తీసుకోండి. Exhale right, inhale straight, exhale left, inhale straight. మీరు ఏ ఆసనం చేసినా కానీ మీ శరీర శక్తికి శక్తి సామర్థ్యాన్ని బట్టే మీరు చేయాలి తప్ప అంతకు మించి ఎక్కువగా చేయటానికి మాత్రం ప్రయత్నం చేయొద్దు. మీ శరీరం మీకు ఎంతవరకు సహకరిస్తుందో అంతవరకు మాత్రమే మీరు చేయండి. Okay, exhale right. ఇప్పుడు మీరు చేస్తున్న ఈ అమ్మాయి చేస్తున్న ఆసనం పేరు తిర్యక్ తాడాసనం. తిర్యక్ అంటే సైడ్కి తిప్పుతాం కాబట్టి ఈ ఆసనానికి అనేము. Inhale straight, exhale left, inhale straight. Okay, ఇది సెకండ్ వేరియేషన్. థర్డ్ వేరియేషన్ వచ్చి పార్శ్వ తాడాసనం. పార్శ్వము అంటే పక్కకి సైడ్కి స్ట్రెచ్ అవుతూ ఉంటాం కాబట్టి తాడాసనంలో ఈ ఆసనానికి అనేం. Exhale right, inhale straight, exhale left, inhale straight, exhale right. మీరు సైడ్కి ఎంతవరకు స్ట్రెచ్ అవ్వగలరో మీ బ్యాలెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మీ బ్యాలెన్సింగ్ అనేది మీరు చూసుకుంటూ చేయాలి. Inhale straight, exhale left, inhale straight, relax. Standing పొజిషన్లో మీరు ఆసనాస్ చేసినప్పుడు స్టాండింగ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. స్టాండింగ్ రిలాక్సేషన్ అంటే కాళ్ళ మధ్య డిస్టెన్స్ తీసుకుని హ్యాండ్స్ రెండు కూడా వెనక్కి పెట్టుకుని ఐస్ క్లోజ్ చేసుకుని మీరు ఎప్పుడైతే ఈ ఆసనాస్ అన్నీ చేస్తున్నారో వాటిని ఇంటర్నల్గా మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మీరు బయట ఐస్ ఓపెన్ చేస్తూ చేయటం వల్ల కంటే ఐస్ క్లోజ్ చేసుకుని చేయటం వల్ల ఎక్కువ బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఐస్ క్లోజ్ చేసుకోవడం వల్ల మీ ఇంటర్నల్ బాడీని మీరు అబ్జర్వ్ చేయగలుగుతూ ఉంటారు. ఐస్ ఓపెన్ చేయడం వల్ల ఏంటంటే బయట జరుగుతున్న విషయాలన్నీ కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో అలా కాకుండా ఐస్ క్లోజ్ చేసుకుని మనం ఇంటర్నల్గా మనం అబ్జర్వ్ చేస్తూ చేయటం వల్ల ఎక్కువ బెనిఫిట్స్ అనేది మనకు ఉంటుంది. దీన్ని మార్జాలాసనం అంటారు. మార్జాలము అంటే పిల్లి. అంటే జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్కి ఎప్పుడైతే అబ్డామిన్ అనేది పెరుగుతుందో సో ఆటోమేటిక్గా బ్యాక్ పెయిన్ అనేది పెరుగుతూ వస్తూ ఉంటుంది. సో అది తగ్గడానికి ఈ ఆసనం అనేది బాగా ఉపయోగపడుతుంది. సో చూడండి, హెడ్ పైకి పెట్టినప్పుడు బా అబ్డామిన్ అనేది కింద ఉండాలి. ఎగ్జేల్ డౌన్, ఎగ్జేల్ డౌన్ అన్నప్పుడు హెడ్ కింద పెట్టాలి, బాడీని పైకి పుష్ చేయాలి. పెట్ exhale down, inhale up, exhale down, inhale up, Exhale down, inhale up, exhale down, inhale up, exhale down, relax. Relax in Vajrasanam. దీన్ని వజ్రాసనం అంటారు. వజ్రాసనం అంటే వజ్రాన్ని కూడా కోయగల శక్తి దీనికి ఉందని చెప్పేసి అంటారు. అంటే జనరల్గా ఫుడ్ తిన్న తర్వాత కూడా వెంటనే ఈ ఆసనాన్ని వేసుకోవడం వల్ల మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగా వర్క్ చేస్తుంది. జనరల్గా ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్కి ఎక్కువ కాన్స్టిపేషన్ అనేది ఉంటుంది. సో అది లేకుండా హెల్తీగా మీ ఫుడ్ అనేది డైజెషన్ అవడానికి ఈ ఆసనం అనేది బాగా ఉపయోగపడుతుంది. అండ్ కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. సో యాక్చువల్గా దీన్ని మెడిటేషన్ పోస్చర్ అని కూడా అంటారు. మీరు ఎప్పుడైనా మెడిటేషన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ వజ్రాసనంలో కూర్చొని చేసుకోవచ్చు. బటర్ఫ్లై మూమెంట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా స్పైన్ అనేది స్ట్రైట్గానే పెట్టాలి. హ్యాండ్స్ అనేవి కూడా స్టిఫ్గా ఉండాలి. ఇంటర్లాక్ చేసి కాళ్ళని ఇంటర్లాక్ చేసి పట్టుకోవాలి. Okay, leg movement up and downs. ఎంత కిందకు పెట్టగలవో అంత కిందకి పెట్టాలి, ఎంత పైకి లేపగలవో అంత పైకి కూడా లేపగలగాలి. సో దీన్ని బటర్ఫ్లై మూమెంట్ అంటారు. ఇది చేయడం వల్ల ఏంటంటే హిప్స్ అనేవి స్ట్రెచ్ స్ట్రెచింగ్ అనేది బాగా జరుగుతుంది. అండ్ పెల్విక్ రీజియన్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది.
బేబీ దిగడానికి
బేబీ దిగడానికి ఈ ఈ ఆసనం అనేది బాగా ఉపయోగపడుతుంది. సో ఈ ఆసనం అనేది మనం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా ఈ ఆసనాన్ని మనం అంటే టిల్ బర్త్ డేట్ వరకు కూడా మనం చేసుకోవచ్చు రెగ్యులర్ ప్రాక్టీస్లో.
దీనిలో ఒక వేరియేషన్ బద్ధకోణాసనం.
దీంట్లో సెకండ్ వేరియేషన్ వచ్చి బద్ధకోణాసనం. బద్ధకోణాసనం అంటే ఎగ్జేల్ చేస్తూ ఫార్వర్డ్ బెండ్, ఎంతవరకు బెండ్ అవ్వగలరో అంతవరకు మాత్రమే బెండ్ అవ్వండి. ముందుకి హ్యాండ్స్ ఇట్లా పెట్టాలి. ఈ హ్యాండ్స్ ఉన్నాయా, ఈ హ్యాండ్స్ ఇట్లా బయటకు రావాలి. నీ హెడ్ డౌన్ పెట్టాలి. కాళ్ళు ఇలా ఇంటర్లాక్ చేసావా? ఎగ్జేల్ చేస్తూ హెడ్ డౌన్. ఈ హ్యాండ్స్ ఇట్లా లోపల పెడుతున్నావు కదా, లోపల పెట్టకూడదు, ఇలా పెట్టాలి. ఎంతవరకు బెండ్ అవ్వగలరో ఎగ్జేల్ చేసి హోల్డ్ చేసి ఉంచాలి. ఇన్హేల్ చేస్తూ మళ్ళీ నార్మల్గా హెడ్ పైకి. ఎంతవరకు బెండ్ అవ్వగలవో అంతవరకు బెండ్ అవ్వాలి. Exhale down, inhale up. బద్ధకోణాసనంలో second variation సుప్త బద్ధకోణాసనం అంటారు దీన్ని. ఇదేంటంటే రిలాక్సేషన్ పోజ్. రిలాక్సేషన్ పోజ్లో సుప్తము అంటే వెనక్కి పడుకుంటాం కాబట్టి ఈ ఆసనానికి అనేం. సో నెమ్మదిగా కాళ్ళని బద్ధకోణాసనం పెట్టు, కాళ్ళు బటర్ఫ్లై మూమెంట్లో లెగ్స్ పెడతావు, అలా నెమ్మదిగా వెనక్కి పడుకో, పడుకో పడుకో వెనక్కి, అంతే. వద్దు, అలాగే ఉంచాలి. సో దీన్ని సుప్త బద్ధకోణాసనం అంటారండి. సో రిలాక్సేషన్ పోజ్ ఇది. ఇది ఇంకొక రిలాక్సేషన్ పోజ్ అండి. దీన్ని మత్స్య క్రీడాసనం అంటారు. రిలాక్సేషన్ పోజ్ ఇది సెకండ్ వన్. నార్మల్గా అయితే పిల్లో అనేది వాడమండి, కానీ ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్కి స్టమక్ మీద ఎక్కువ ప్రెషర్ పడకుండా ఉండడం కోసం పిల్లో అనేది పెట్టుకుని వాళ్ళ సపోర్ట్తో ఈ మత్స్య క్రీడాసనం రిలాక్సేషన్ పోజ్ అనేది చేయొచ్చు.
ఓకే అండి, ఇప్పుడు వరకు మనం ఏంటంటే ఒక పద్ధతిగా సూక్ష్మ ఫస్ట్ ఓంకారం దగ్గర నుండి సూక్ష్మ వ్యాయామం చేసాం, తర్వాత ఫిజికల్గా కొన్ని ఆసనాస్ చేసాం. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మనం చేయబోయేది ఏంటంటే ప్రాణాయామాలు. సో ఈ ప్రాణాయామాలు చేసేటప్పుడు ఏంటంటే మనం ఫేస్ అంటే ముక్కు వాటిని టచ్ చేస్తాం కాబట్టి సో ఫస్ట్ మనం హ్యాండ్ వాష్ చేసుకుందాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం శారీరకంగా ఎంత శుభ్రాన్ని పాటిస్తామో మన ఆరోగ్యాన్ని మనం అంత బాగా కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఫస్ట్ మనం యోగా స్టార్ట్ చేసేటప్పుడే హ్యాండ్ వాష్ చేసుకుని మొదలు పెడదాము. అండ్ ఇప్పుడు ప్రాణాయామాస్ చేసే ముందు కూడా మనం ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకుని ప్రాణాయామం స్టార్ట్ చేద్దాం. అలాగే ఇది అయిపోయిన తర్వాత కూడా మనం హ్యాండ్ వాష్ చేసుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఇది చేసేటప్పుడు ప్రాణాయామాస్ చేసేటప్పుడు కానీ యోగాసనాస్ చేసేటప్పుడు కానీ ఎవరికి వారు ఇండివిజువల్గా మీ ఇళ్లలో మీరు మీకు మీరు ఓన్గా మాత్రమే చేసుకోండి తప్ప గ్రూప్గా చెయ్యొద్దు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అమ్మ నువ్వు హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చావు కదా, సో నేను కూడా ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాను. సో ఇప్పుడు మనం ఫస్ట్ ప్రాణాయామాస్ అనేది స్టార్ట్ చేద్దాం. ప్రాణాయామాస్ అనేది ఏంటంటే ప్రాణము ఆయామం అంటే ప్రాణశక్తిని ఆయామం చేయించడం, అంటే ఇన్హలేషన్ ఎగ్జలేషన్ అనేది చేస్తాం కాబట్టి దీనికి ప్రాణాయామం అని పేరు. ఓకే, సో ప్రాణాయామం ఎప్పుడు చేసినా కూడా ఫస్ట్ మనం ఐస్ క్లోజ్ చేసుకొని మన ఇంటర్నల్గా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. దీన్ని భ్రూమధ్య స్థానం అంటారు. అంటే ఐబ్రో సెంటర్ని ఫోకస్ చేస్తూ మనం ఈ బ్రీతింగ్ టెక్నిక్స్ అనేది చేస్తూ ఉండాలి, ప్రాణాయ ప్రాణాయామస్ అనేది చేస్తూ ఉండాలి. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి అనులోమ విలోమ. అనులోమ విలోమ అంటే ఫస్ట్ రైట్ నోస్ట్రిల్ నుండి ఇన్హేల్ చేస్తాం, లెఫ్ట్ నోస్ట్రిల్ నుండి ఎగ్జేల్ చేస్తాం. అలాగే లెఫ్ట్ నోస్ట్రిల్ నుండి ఇన్హేల్ చేస్తాం, రైట్ నోస్ట్రిల్ నుండి ఎగ్జేల్ చేస్తాం. సో ఫస్ట్ ప్రాణాయామం చేయటానికి ముందు మనం ఒక ముద్ర వేస్తాం. ఆ ముద్ర ఏంటంటే ప్రాణాయామ ముద్ర లేదా నాసికాగ్ర ముద్ర అంటారు. దీన్ని ప్రాణాయామ ముద్ర లేదా నాసికాగ్ర ముద్ర అంటారు. సో ఇది చేసేటప్పుడు ప్రాణాయామం చేసేటప్పుడు ఫస్ట్ ఇది లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్లో చిన్న ముద్ర అనేది పెట్టాలండి. సో లెఫ్ట్ హ్యాండ్ చిన్న ముద్ర అనేది ఉంటుంది. ఇదేమో నాసికాగ్ర ముద్ర లేదా ప్రాణాయామ ముద్ర అంటారు. ప్రాణాయామ ముద్రలో ఏంటంటే మిడిల్ ఫింగర్, ఇండెక్స్ ఫింగర్ అనేది క్లోజ్ చేసి ఉంటుంది. Little finger, ring finger, thumb finger అనేది ఓపెన్ చేసి ఉంటుంది. సో ఫో ఫస్ట్ లెఫ్ట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి రైట్ నాస్ట్రిల్ నుండి ఇన్హేల్. ఇది చేసిన తర్వాత రైట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ నుండి ఎగ్జేల్, మళ్ళీ లెఫ్ట్ నాస్ట్రిల్ నుండి ఇన్హేల్, రైట్ నాస్ట్రిల్ నుండి ఎగ్జేల్. సో ఈ రకంగా రెగ్యులర్గా ప్రాణాయా ప్రాణాయామం అనేది చేయడం వల్ల మానసికంగా కూడా తల్లి బిడ్డ అనేది ఆరోగ్యంగా ఉంటారు. అండ్ బ్రీతింగ్ ఎక్కువ తీసుకోవడం వల్ల బిడ్డ ఆరోగ్యంగా ఎదగటానికి ఈ ప్రాణాయామం అనేది ఉపయోగపడుతుంది. ఓకే, ప్రాణాయామాల్లో చాలా రకాలైన ప్రాణాయామాలు ఉన్నాయి, కానీ ఈ ఈ ప్రాణాయామం అనేది ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎక్కువగా ఉపయోగపడుతుంది. సో ఇది చేయటం వల్ల మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. మీరు యోగాసనాలు చేసినా ప్రాణాయామాలు చేసినా ఏది చేసినా మనస్ఫూర్తిగా మీ దృష్టిని మొత్తం మీ ఇంటర్నల్ బాడీ మీద, మీ ఇంటర్నల్ మైండ్ సెట్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తూ చేయటం వల్ల ఎక్కువ బెనిఫిట్స్ అనేది మీకు ఉంటుంది. సరే అండి, ఇప్పుడు వరకు మనం ఏంటంటే ఆసనాస్ అవి చేసాము, ప్రాణాయామం చేసాము. సో అమ్మ, ఇప్పుడు వరకు మనం ఆసనాస్ చేసావు కదా, నువ్వు చేసావు కదా, ఎలా ఉంది నీకు?
రిలీఫ్ బాగున్నాయి. నేను అదే చెప్తున్నాను కదండి, ప్రతిదీ కూడా మీరు ఇంటర్నల్గా మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేస్తూ మీ బేబీ మూమెంట్స్ని అదే అబ్జర్వ్ చేస్తూ ఉండు ఉంటూ చేస్తూ ఉంటే మీరు ఇంకా యాక్టివ్గా చేయగలుగుతూ ఉంటారు. సో ఈ యోగా అనేది రెగ్యులర్ ప్రాక్టీస్లో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ మీ ఆరోగ్యం కోసం, మీ బేబీ ఆరోగ్యం కోసం మీరు సమయాన్ని కేటాయించుకొని ఈ రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేది ఇంట్లో ఉండి చేస్తూ ఉండండి. అలాగే ఇప్పటి వరకు మనం ఏదైతే గురుమంత్రంతో స్టార్ట్ చేసి యోగా అనేది స్టార్ట్ చేసామో చివరిలో స్వస్తి మంత్రంతో మనం దీన్ని ముగించాలి. ఓకే అండి. స్వస్తి మంత్రం చేసేటప్పుడు కూడా ఏంటంటే ఫస్ట్ త్రీ టైమ్స్ ఓంకారం చేస్తాము, తర్వాత స్వస్తి మంత్రం అనేది చెప్తాము. ఓ సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం నమః. సర్వే జన సుఖినో భవంతు. కరోనా వైరస్తో ఇప్పుడు మనం అందరం కూడా చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతున్నామండి. సో ఇందులోండి మనం త్వరగా బయటపడి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ మన ఫ్యామిలీ ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడ కాపాడుకోవడానికి మనం వంతు ప్రయత్నం చేస్తూ ఏదైతే ప్రభుత్వం విధించిన లాక్డౌన్ ఉన్నదో దాన్ని ప్రతి ఒక్కరం కూడా పాటిద్దామండి. మరొక చిన్న మనవి అండి, మేము ఇప్పుడు వరకు ఏదైతే చేశామో అది మా వంతు సహకారాన్ని మీకు అందిస్తూ మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవడం కోసం మేము చేసే ఒక చిన్న ప్రయత్నం అండి. దీన్ని ఎవరు కూడా వ్యాపార దృక్పథంతో చూడొద్దు. కేవలం మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవడం కోసం మా వంతు సహకారం మేము చేసాం. ఇది మా చిన్న మనవి. ఓకే, ప్రాణాయామాలు చేసేటప్పుడు చాలామంది ఏంటంటే కింద కూర్చుని చేయలేని వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా స్టూల్ మీద కూర్చుని కూడా ప్రాణాయామాస్ అనేది చేసుకోవచ్చండి.